హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నా స్టైల్లో పుదీనా చట్నీ చూడండి. పొయ్యి మీద పెన్నం పెట్టుకొని ఫస్ట్ నేను పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు కూడా ఒలిచి పెట్టాను. మిరపకాయలతో పాటు ఎల్లిపాయలు కూడా నేను వేపుతున్నాను పెన్నం మీద. కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, అవి తడిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కొంచెం బ్లాక్ బ్లాక్ అయ్యేటట్టు వేపుకోవాలి. మంచిగా మంచి మెత్తబడేటట్లు. ఫ్రై ఎంత నీట్గా మనం వేపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను. ఇంకా అన్నీ వేగిన తర్వాత ఇలా పెన్నం మీద అన్నీ తీసుకో పెన్నం మీద అన్నీ కిందికి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా పుదీనా దాంట్లో కొత్తిమీర వేసాను. కడిగి పక్కకు పెట్టి కొత్తిమీర వేసి అన్నీ వేపుతున్నాను. కొంచెం వాటర్ ఉన్నాయి దాంట్లో, కొంచెం వేగే వరకు వాటరు పోయే వరకు వేయకూడదు, నూనె వేయకూడదు, కొంచెం వేగాలి. పుదీనా చట్నీ అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం, ఇంట్లో ఎక్కువ లైక్ చేస్తారు పుదీనా చట్నీ కానీ. చాలా చట్నీలు అంటే మా వాళ్ళకి నిజంగా ఇష్టము. పుదీనా చట్నీ దాంట్లో ఒకటి. ఇంకా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి దగ్గరికి అయ్యే వరకు. మంచిగా పెన్నం మీద ఫ్రై చేస్తేనే టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్ గిన్నెలో పెడితే బాగుండదు. ఇలా చేయడం నేను ఒకసారి అలా చేశాను కానీ టేస్టీగా లేకుండే, అందుకే ఒకసారి ఇలా ప్రయత్నించాను, చాలా బాగుంది. అందుకే ట్రై చేస్తున్నాను ఇప్పుడు కూడా. ఆ టిప్ మీకు కూడా చెప్దామని చెప్తున్నాను. అది మొత్తం పక్కకు తీసుకోవాలి వేగిన తర్వాత. నెక్స్ట్ టమాటాలు కొంచెం టమాటాలు వేపాలి. కొంచెం కెమెరా పొగ ఉన్నందుకు క్లారిటీ వచ్చలేదు, రూమ్లో పొగలాగా ఉండే కొంచెం, అందుకు రాలేదు. టమాటా కొంచెం నీరు పోయే వరకు జీలకర్ర జీలకర్ర కంపల్సరీ టేస్టీకి జీలకర్ర వేయాల్సిందే, వేస్తేనే టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా వేపుకోవాలి నీట్గా, కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. మ్యాక్సిమం ఇవన్నీ అందరు వేస్తారో లేదో నాకు తెలియదు, నా స్టైల్లో మాత్రం ఇలా చేస్తాను నేను. ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఇట్లా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టాలి. పెట్టిన తర్వాత ఆయిల్ వేసాను ముందే నేను, అలా ఫ్రై చేసుకోవాలి. అది ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. టమాటా మంచిగా మగ్గాలి, ఉల్లిగడ్డ మగ్గాల, మగ్గుతేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం నేను జీలకర్ర తక్కువ వేసినాను, ఇంకా కొంచెం ఎక్కువ వేయాలి, బాగుంటుంది. పెన్నం మీదనే ట్రై చేయండి, ఇలాగనే టేస్టీగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ పోపు పెట్టుకున్నానండి. మిక్సీకి వేసాను నేను. ఇలా పోపు పెట్టుకున్నాను. ఈ బాండి బాగుంది కదండి, మొన్న మా వాళ్ళు డీమార్ట్లో తెచ్చారు. త్రీ హండ్రెడ్, ఇంత చిన్నగా ఉంది ఇది, త్రీ హండ్రెడ్కి ఇచ్చారు. నేను ఆయిల్ రెండు చెంచాలు వేసుకున్నా. మేము ఏదైనా పప్పు అయినా కర్రీ అయినా టూ చెంచాలు ఆయిల్ వేసుకుంటాం. ఇంకా జీలకర్ర కొంచెం, కొత్తిమీర, సారీ సారీ కరివేపాకు, అవి మిరపకాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. కొంచెం కొంచెం బ్లాక్గా అయితేనే బాగుంటుంది. బాగా నూనె ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను పోపు పెట్టి తీసేసుకుంటున్నాను. అంతా మిక్సీ పట్టాను. మిక్సీ కచ్చాబచ్చా పడితే బాగుంటుందండి. బుడ్డల పొడి కూడా వేసుకోవాలి మిక్సీకి పట్టేటప్పుడు, అలాగే టేస్ట్ బాగుంటుంది.